నమస్తే ఆయన మహా అయితే మనకి రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు నెల చాలా అద్భుతాలను తీసుకొస్తోంది పండగలతో పాటుగా మనకి ఆ రకరకాల మంచి మంచి యోగాలను తీసుకొస్తుంది అందులోను యోగాలకే యోగించేది శుక్ర భగవానుడు అయితే ఈయన పుషమి నక్షత్రంలోకి అడుగు పెట్టబోతున్నాడు అయితే ఆ ఈయన పుషమి నక్షత్రానికి అధిపతి అయినటువంటి ఆ అంటే ఆధీనంలో ఉన్నటువంటి శని భగవానుడు అధిపతి కాకుండా ఆధీనంలో ఉన్నాడు ఈ సమయంలో పుష్మి నక్షత్రము శని భగవానుడి ఆధీనంలో ఉండడము ఆ శని భగవానుడు శుక్రుడితో సత్సంబంధాలు మిత్రత్వం కలిగి ఉండడం వల్ల విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు ఏంటేంటి ఫలితాలు అంటే గనక ఆర్థికంగాను వృత్తి పరంగాను వ్యాపార పరంగాను సత్సంబంధాలు మానవ సంబంధాలు కుటుంబ సంబంధాలు ఈ పరంగాను అనుకూలమైనటువంటి చాలా చక్కని ఫలితాలు అందిస్తున్నాడు అయితే ఈ ఈ ప్రభావము మనకి ఎట్లా ఉండబోతోందంటే ఈ యోగము ఆ శుక్రుడు పుష్యమి నక్షత్రంలో ఆగస్టు ఇరవై మూడులో తారీఖు అంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది ఆగస్టు ఇరవై మూడు ఆ సమయంలో ప్రవేశం చెయ్యడం ద్వారా కొన్ని నెలల పాటు అక్కడే సంచారం చేస్తుంటాడు ఈ సంచార ఫలితాలతో దాంతోను శని భగవానుడితో మిత్రత్వంతో కలిగి ఉండడం మూలంగా ఈ శుభ ప్రభావాలను ఈ సమయంలో అందరికీ మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ మంచి ఫలితాలు ఇస్తూ కొన్ని కొన్ని రాసులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు అయితే ఈ ఫలితాలలో భాగంగా ఆభరణాలు కొనుగోలుకు తర్వాత వస్తువు భూమి గృహము అంటే ఈ నాలుగు బాగా విశేషించి ప్రజలు కొనుక్కోబోతారన్నమాట ఆ దాంట్లో కూడా అంటే ఇది గోచార పరంగా చెప్పదగినదే కానీ మళ్ళా మన ప్రేక్షకులు ఏమంటారు మీరేమో బంగారం కొనుక్కుంటామంటారు కానీ బంగారం చూస్తేనేమో లక్షల్లో దాటిపోతోంది మరి మాకు ఆ యోగం లేదా అని ప్రశ్నలు వేస్తారు అయితే ఇది గోచార రీత్యా శని మిత్రత్వం వల్ల ఏర్పడేది కానీ మరి మీ జాతక పరంగా శుక్రుడు ఈ శని భగవానుడు ఎక్కడున్నారు అనే అంశం తెలియాలి అంటే మీ వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే అప్పుడు తెలుస్తుంది అనమాట అయితే ఓవరాల్ గా గోచార రీత్యా చెప్పేది ఏంటంటే ఈ నాలుగు వస్తువులు అన్ని రాసుల వాళ్ళు కొనుక్కునేందుకు అవకాశాలు ఉంటాయి అన్నమాట అయితే ఆ విలాస వస్తువులు విలాసవంతమైన జీవితము ఆ లగ్జరీ లైఫ్ అంటే ఇన్నాళ్ళు కష్టాలు పడి పడి ఉంటారు కదా దాని నిమిత్తంగా ఈ శుక్ర భగవానుడు మనకి ఇవ్వబోతున్నాడు అయితే దీంతో పాటు సంపద శ్రేయస్సు మరి సంపద ఉంటేనే కదా మరి ఇవన్నీ కొనుక్కుంటాము సంపద శ్రేయస్సు దీంతో పాటుగా కుటుంబంలో శాంతి సమృద్ధి ఇలాంటి మంచి మంచివన్నీ ఇస్తున్నాడు అనమాట అయితే ఈ యోగానికి ప్రభావితం చేసేటటువంటి రాసులు అంటే ఎక్కువగా చెప్పాను కదా ఇందాక విశేషంగా ఉండేవి మిశ్రమంగా ఉండేవి అయితే విశేషంగా ఉండే రాసులు చెప్తాను తర్వాత అందరికీ కలిపి చెప్తాను అయితే ఈ యోగ ప్రభావం వల్ల కొన్ని రాసులు అనగా ఐదు రాశుల వాళ్ళకి చాలా విశేషంగా ఇవ్వబోతున్నాడండి అయితే ఆ విశేషాలు ఏమిటనేది ఇప్పుడు చెప్తాను వృషభ రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక లాభాలు వృత్తిలో పురోగతి కుటుంబంలో చక్కని సంతోషంతో పాటు స్థిరచరాస్తులు ఏమైనా తగాదాల్లో ఉండడం కానీ కోర్టు పరంగా రావడం కా రాకపోవడం కానీ అలాంటివి ఏమైనా మధ్యలో బ్లాక్ అయ్యి ఉంటే అవన్నీ చక్కగా ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు రెండవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశిలో మనకి వ్యాపారస్తులు కానీ వర్తకులు కాని పారిశ్రామికవేత్తలు కానీ రాజకీయ నాయకులు కానీ లేదంటే ఇంకా ఎవరైతే ధనపరంగా వ్యాపారాలు చేస్తూ లావాదేవీలు చేస్తున్న వాళ్ళో వాళ్ళకి విశేషమైన లాభాలు అనమాట మీరు గతంలో ఊహించలేనటువంటి లాభాలు పాతగా అంటే మేము ఇంకా గతంలో మేము నడపలేము ఇంకా మూసేద్దాము అని అనుకున్న వాళ్ళకి మంచి రైజింగ్ ఇవ్వబోతున్నారు అలాంటి పొరపాట్లు ఎవరు చేయకండి తర్వాత విదేశీ అవకాశాలు కూడా మీకు చాలా వచ్చేటట్టుగాను అంటే సరదాకి ట్రిప్ కోసం వెళ్ళడమో లేదా అంటే వ్యాపార నిమిత్తంగా వెళ్ళడమో లేదా పిల్లలు ఉన్నారని చెప్పి అక్కడే సెటిల్ అయిపోవడము ఇలాగ ఏదో ఒక రకంగా మీకు విదేశాలు వెళ్లే అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది తర్వాత వ్యక్తిత్వ వికాసము అంటే సెల్ఫ్ అనలైజేషను సెల్ఫ్ డెవలప్మెంట్ ఇలాంటివి కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి దీంతో పాటు తర్వాత మనకి తులారాశి వాళ్ళు మూడో రాశి వాళ్ళు చూసుకున్నట్టయితే రాసి వాళ్ళకి ఇన్నాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉండి ఉండవచ్చు అయితే అవి ఇప్పుడు సమసిపోయి మీకు ఆర్థిక లాభాలు ఎవరెవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆర్థిక లాభాలు రావడము రుణాలు తీర్చేసుకోవడము వస్తు వాహనాలు భూమి ఇందాక చెప్పిన నాలుగు వస్తువులు అనమాట భూమి వస్తువు తర్వాత ఆభరణాలు గృహాలు కూడా కొనుక్కునేందుకు అవకాశాలు అయితే వచ్చేటట్టు కనబడుతోంది తర్వాత వివాహం కాని వారికి సత్సంబంధాలతో మానవ సంబంధాలు పెరగడము మంచి పరిచయాలు పెరగడము ఇలాంటి వాటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత సామాజికంగా గుర్తింపు గౌరవ ప్రతిష్టలు సన్మానాలు సత్కారాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే మీ మీ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన పేరు ప్రఖ్యాతలు మిమ్మల్ని గుర్తించడము మీకు ఆ ఒక స్థాయి కల్పించేటట్టుగా గోచరిస్తోంది తర్వాత నాలుగవది చూస్తే కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి విలాసవంతమైన వ్యయాలు అంటే వ్యయాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి తెలుసా అనవసరమైన ఖర్చులు అవసరమైన ఖర్చులు విలాసవంతమైన ఖర్చులు అంటే ఇప్పుడు ఏదైనా టూర్లు వెళ్ళడం అయినా లేదంటే ఫ్యామిలీ ట్రిప్స్ కానీ విదేశాలు వెళ్ళడం కానీ అక్కడ ఒక నెల రోజుల పాటు ఎంజాయ్ చేయడం కానీ ఇలా లగ్జరీ లైఫ్ కి సంబంధించిన విలాసవంతమైన ఖర్చులు అనమాట తర్వాత విదేశీ ప్రయాణాలు రావడము ఆన ఆకస్మికంగా వెళ్ళవలసి రావడము ఇలాంటివి దీంతో పాటు ఆత్మ సంతృప్తి అమ్మయ్యా ఐఎమ్ హ్యాపీ నౌ అన్నట్టుగా సంతృప్తి చాలా కష్టాలు పడి ఉండి ఉంటారు ఆ కష్టాలన్నీ తీరిపోయి హాయిగా విలాసవంతంగా ఆత్మ సంతృప్తితో ఉంటారు కుంభరాశి వాళ్ళు ఈ సంయోగం వల్ల తర్వాత మీనరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆదాయం పెరగడము పదోన్నతులు రావడము నెట్వర్కింగ్ ద్వారా లాభాలు ఎవరైనా నెట్వర్కింగ్ తో కనుక బిజినెస్ చేస్తూ ఉన్నట్టయితే కనుక వాటి వల్ల కూడా లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తుంది వీటితో పాటుగా ఇందాక చెప్పినవన్నీ కూడా కొనుక్కునేందుకు ఆదాయ మార్గాలు మీకు గోచరిస్తాయి అన్నమాట అయితే ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు అంటే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా లక్షల్లో మనకి ఆ బంగారం కానీ వెండి కాని ఇలా ఆభరణాలు ఖరీదైన ఉంటాయి కదా అయితే వాటిని కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి అయితే నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వండి చాలా మోసాలు జరుగుతున్నాయి కదా ఆ మోసాలు గుల్లగా ఉన్న బంగారంలో ఏదైనా పెట్టచ్చు కాబట్టి అలాంటివన్నీ చూసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కదా జాగ్రత్తలు తీసుకోండి నాణ్యమైన ఆభరణాలు మాత్రమే ఎంచుకునే ప్రయత్నం చేసుకోండి తర్వాత ప్రముఖ దుకాణాలు మాత్రమే అంటే ఫేమస్ అయినవి కార్పొరేట్ దుకాణాలు మనకి పేరు ప్రఖ్యాతలు ఉన్న దుకాణాలు నమ్మకమైన దుకాణాల్లో మాత్రమే మీరు కొనుగోలు చేసే ప్రయత్నం చేసుకోండి మీకు అన్ని తెలుస్తాయి అయినప్పటికీ కూడా నా ధర్మం నేను చెప్పాలి కదా అయితే ఆ నాణ్యమైన ఆభరణాలు కొనుక్కుని ఆ ఎంపికలో కూడా జాగ్రత్తలు తీసుకోండి ఇవన్నీ ఈ ఐదు రాశుల వాళ్ళకి విశేషమైన లాభాలు కలిగించబోతున్నాయి అన్నమాట అయితే తరువాత మనము ఆ మిగతా రాసులకి అంటే ఈ ఐదు కానీ మిగతా రాసులకి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి అయినప్పటికీ ఈ రాసులని కూడా మరింత విశేషంగా చెప్పబోతున్నాను నమస్తే ఈ పుషిమి నక్షత్రంలోకి వీనస్ అనగా భగవానుడు ఆగస్టులో మనకి గోచార గోచార రీత్యా సంచారం చేస్తున్నాడు అనమాట అది శని భగవానుడితో కలిసి మిత్రత్వంతో ఉన్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి అందిస్తున్నారు ఈ ద్వాదశ రాశుల వారితో ప్రత్యేకించి ఐదు రాశుల వారికి విశేషమైన ఫలితాలు వస్తుంటే మిగిలిన రాశుల వారికి మిశ్రమ ఫలితాలను అందివబోతున్నారు అయితే ఈ గోచార రీత్యా ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావం పడబోతోంది అనే అంశంలో తదుపరి రాశి ధనస్సు రాశి ఈ రాశి వారికి ఆ వృత్తిలో కొంచెం ఒత్తిడి ఎక్కువ కనబడుతోంది అయినప్పటికీ సక్సెస్ సాధిస్తారు ప్రెషర్ ఉంటుంది ఆందోళనగా ఉంటుంది మీ టార్గెట్స్ రీచ్ అవ్వలేమేమో అనే భయము ఉంటుంది దానితో పాటుగా మీ పై అధికారులు మీ యొక్క పనితీరును మెచ్చుకొని అదనపు బాధ్యతలు కూడా మీకు అంతగట్టేటట్టుగా ఇక్కడ గోచరిస్తుంది ఐటీ కంపెనీలు కావచ్చు మిగతా ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు కొంచెం అదనపు బాధ్యతలు కూడా మీకు వస్తాయి ఆ బాధ్యతలు చేయడం వల్ల కూడా మీకు మంచి పేరు వస్తుంది దాని ద్వారా ఒక మంచి ఒక ఏదో ఒక లాటరీ లాంటిది లాటరీ అంటే డబ్బులు వచ్చే లాటరీ కాదు మీరు అనుకున్న గోల్ ని రీచ్ అయ్యేటట్టుగా కనిపిస్తోంది అలాంటి అవకాశాలు ఏమైనా ఈ రాశిలో వారికి ఉద్యోగస్తులకు వస్తే నో అని చెప్పకండి యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి అయితే ఆ తర్వాత వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ చేతి వృత్తులు కానీ మిగతా వ్యాపారస్తులకు కానీ చాలా లాభాలు వచ్చేటట్టుగా కనిపిస్తోంది గురుగ్రహం యొక్క అనుగ్రహంతో పాటు శుక్రుడు శని భగవానుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు పుష్యమి నక్షత్రంలో సంచారం చేయడం వల్ల ఇది విశేషమైన కాలము ధనస్సు రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు ఐటీ కంపెనీలకు మార్కెటింగ్ రంగానికి తర్వాత దీనికి ఏదంటే రియల్ ఎస్టేట్ రంగానికి ఇలా ప్రతి ఒక్కళ్ళకి మంచి ఫలితాలు అందులో రియల్ ఎస్టేట్ వాళ్ళకి మరీ విశేషంగా ఇవ్వబోతున్నాడు భూములు ఎక్స్ అంటే మీరు ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి కానీ కొత్తగా భూములు కొనుక్కోవడానికి కొత్తగా వెంచర్లు వేసుకోవడానికి ఇలాంటి వాటికి చాలా చక్కని అనువైన సమయం కాబట్టి దీన్ని అస్సలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి దీంతో పాటుగా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ మీరు ఆ స్థిరచిరాస్తులు కానీ దాయాదుల దగ్గర నుంచి ఇంకా మాకు రావు ఇంకా అయిపోయింది మేము విసిగిపోయాము కోర్టులో వేసి అని అనుకున్న వాళ్ళకి కూడా మీ పేరిట ఆ ఆస్తులు వచ్చేటట్టుగా కనబడుతోంది కొత్తగా కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి కూడా అనుకూలమైన పరిస్థితి ఏర్పడిపోతుంది భూమి గృహము వస్తువులు బంగారము ఇవి కొనుక్కునేందుకు అవకాశాలు ఏర్పడతాయి ధనాదాయ మార్గాలు మీకు ఏర్పడతాయి కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి అయితే అనారోగ్యంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కొత్తగా ఏమీ కనిపించట్లేదు శని భగవానుడు భగవానుడు ఇద్దరు కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగానే ఉన్నారు అయితే కొంతమందికి వంశ పారంపర్యంగా కావచ్చు లేదా అంటే వాళ్ళ జెనటికల్ గా కావచ్చు లేదంటే షుగరు బీపీలు ఇలాగా ఏదైనా వాళ్ళు థైరాయిడ్ తోను ఇలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మాత్రము కొంత ఇబ్బంది వాతావరణం కనపడుతోంది అంటే కొంతకాలంగా అనారోగ్యంతో తీసుకుంటున్న వాళ్ళకి ఇప్పుడు కొంచెం ఎక్కువయ్యేటట్టుగా కనపడుతోంది కొంతమందికి ఆపరేషన్ అంటే కొత్తగా ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు కానీ గత కాలంగా మురిగి మురిగి ఉన్న అనారోగ్య సూచనలు అయితే మాత్రము ఆపరేషన్స్ కి వెళ్ళేటట్టుగా గోచరిస్తోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే ఈ ప్రయాణాలు లాభిస్తాయి కొత్త పరిచయాలు ఏర్పడతాయి వివాహం కాని వారికి వివాహం అయ్యే యోగ్యత కూడా కనబడుతోంది పుత్ర సంతానం కావలసిన వాళ్ళకి కూడా ప్రత్యేకించి పుత్ర సంతానానికి అనువైన సమయము దా దిశగా ప్రయత్నాలు చేసుకోవచ్చు సంతానం పట్ల జాగ్రత్తలు తీసుకోండి సంతానం చక్కగానే ఉంటారు కానీ అయినప్పటికీ మీ యొక్క ఐ అంటే విజను అనేది పెట్టుకోండి సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది మంచి శుభ సమయము ప్రయత్నాలు చేసుకోవచ్చు అదే మీకు చెప్పదగిన పరిహారము ఆ ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు పసుపు రంగు వస్త్రాన్ని ధరించుకుని వెళ్ళినట్టయితే ఆ కార్యాన్ని సక్సెస్ చేసుకుని మీరు తిరిగి వస్తారనమాట ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మకర రాశి కదా మేము శని భగవానుడి తాలూకా ఇది కదా కాబట్టి నలుపే వేసుకోవాలి అని అనుకోకండి ఈ సమయంలో శుక్రుడు యొక్క ఆధిపత్యం మీకు చాలా ఎక్కువగా ఉంది శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి పసుపు రంగు వస్త్రాల కోసం ప్రిఫర్ చేసే ప్రయత్నం చేసుకోండి అయితే ఏదైనా పూజల్లో పాల్గొనేటప్పుడు కానీ దాన ధర్మాలు ఇచ్చేటప్పుడు కాని ఆలయాల దర్శనం అప్పుడు కాని ఈ పసుపుని పసుపు రంగు వస్త్రాన్ని ధరించి వెళ్లే ప్రయత్నం చేసుకోండి అయితే ఇప్పుడు మనము ఓవరాల్ గా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక మొట్టమొదటి సూచన ఆభరణాలు కొనుగోలు విషయంలో జాగ్రత్తగా అంటే ఒక మంచి శుభ సమయం చూసుకుని అప్పుడు కొనుక్కునే చేసే ప్రయత్నం చేయండి నెంబర్ వన్ నెంబర్ టూ మేలైన షాపులకి దగ్గరికి మాత్రమే వెళ్ళండి ఏ తక్కువకి ఇస్తున్నారు బంగారంలో డిస్కౌంట్లు ఉన్నాయి అనుకుని తక్కువ అంటే సాధారణమైన షాపులకి మాత్రం వెళ్ళకండి తర్వాత పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు పసుపు రంగు పువ్వులను దేవాలయాలు సమర్పించడము పసుపు రంగు వస్త్రాలను ధరించే పూజలు కానీ నోములు కానీ వ్రతాలు కానీ లేదంటే పరిహారాలు కానీ చేసినట్టయితే శుక్రుడి యొక్క అనుగ్రహం మీ మీద విశేషంగా ఉంటుంది ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి తర్వాత ఓవరాల్ గా మూడో పాయింట్ ఏంటంటే ఆరోగ్య సంరక్షణ అంటే కొన్ని రాసులు వాళ్ళకి బాగుంది కొన్ని రాసుల వాళ్ళకి ఆపరేషన్స్ అయ్యేటట్టుగాను కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి కాబట్టి ఓవరాల్ గా ఎవరెవరికి ఏ అనారోగ్య సమస్యలు ఉన్నాయో చూసుకొని ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు ఆహార నియమాలు పాటించుకోవడంతో పాటు తక్షణమే వైద్యుల సంరక్షణ అంటే సలహాలు తీసుకోవడము వారి యొక్క సంరక్షణలో కనుక ఉన్నట్టయితే ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశాలు కనబడుతోంది ఇది ఆ మనకి శుక్ర గ్రహ రి పుష్యమి నక్షత్రంలో ప్రవేశించేటప్పుడు శుక్రయోగం తాలూకా ఫలితాలు ఆ పరిహారాలు సూచనలు నమస్తే